నేటి వైశిష్ట్యం. అమ్మ, మరి ఈ రోజు నుంచి చూసుకున్నట్లయితే మరి తెలంగాణ అంతటా కూడా bathukamma sambaralu మొదలవబోతున్నాయి. మరి bathukamma అనగానే కూడా 9 రోజుల పాటు చాలా చక్కగా చేస్తూ ఉంటారు, రాష్ట్ర పండుగ కూడా.
అవును,
మరి ఈ bathukamma పండుగ విశిష్టతను ఒక్కసారి మన ప్రేక్షకులందరికీ తెలియచేయండి.
తప్పకుండా అందరికీ మనం ముందుగా శుభాకాంక్షలు కూడా తెలియజేసి అలాగే చెప్తున్నాను. అయితే bathukamma అంటేనే ఇప్పుడు నువ్వు అన్నట్టుగా అది పూలతో, ప్రకృతితో, అన్నిటితోనూ అనుసంధానించబడిన ఒక అందమైన పండగ. అంటే ఎక్కడ చూసినా కూడా వర్షాకాలం కాబట్టి భాద్రపద మాసం చివరి చివరిలోనూ మనకి చక్కగా ఈ వర్షాకాలంలో అన్ని పూలు చక్కగా వికసించి వచ్చే పండగ. మొత్తం స్త్రీలందరూ కూడా ఈ 9 రోజులు చాలా చక్కగా 9 రకాలుగా bathukammaకి పేర్లు పెట్టి అన్ని రకాలుగాను 9 రోజులు చాలా చక్కగా చేసుకుంటారు. అది మనకి ఈ రోజు నుంచి ప్రారంభం కనుక ఇక్కడ ఈ 9 రోజుల ఈ పండగలో రకరకాల విశిష్టంగా కథలు, అంటే జానపద కథలా చాలా రకాలుగా చెప్తారు. అందులో ఒకటి రెండు మనం కూడా మాట్లాడుకోవడం ఒకటి, దాంతోపాటుగా ఈ 9 రోజులు ఆవిడకి ఏ రకంగా పేర్లు పెడతారన్నది కూడా మనం తీసుకుంటే, ఈ bathukamma అన్న మాటలోనే మనకి ఏం తెలుస్తుందంటే వాళ్ళు గౌరీదేవిని పూజ చేస్తారు విశేషంగా. పూలన్నీ తీసుకొచ్చి ఆ పూలు కూడా రకరకాల పూలు, అంటే గునుగు పూలు, తంగేడు పూలు, బంతి పూలు, చామంతి పూలు, తర్వాత సీత జడ కుచ్చెలు, రకరకాల పేర్లు, అంటే మరువము, అన్ని రకాల పూలన్నీ మొత్తం వికసించి చాలా బాగుంటుందన్నమాట ఈ సమయం. అంటే వర్షాకాలంలో గ్రీనరీ, దాంతోపాటు వికసించినవి అవన్నీ కూడా, ఆ పూలు కూడా ఆయుర్వేద ప్రాపర్టీస్ కూడా ఉండే పూలు లాంటివి, దానివల్ల కూడా ఆరోగ్యానికి కూడా మంచిది. అవన్నీ తీసుకొచ్చి స్త్రీలందరూ విశేషంగా ఈ 9 రోజులు కూడా చక్క ఆటపాటలతో చాలా అందంగా అలంకరించి, వాళ్ళు కూడా అందంగా అలంకరించుకొని ప్రతిరోజు ఒక పండగ వాతావరణాన్ని ముందరే వచ్చేసింది దసరా అన్నట్టుగా తీసుకొచ్చుకునే దానిగా మనం చెప్తాం. ఇందులో ఈ 9 రోజుల్లో కూడా మొట్టమొదట వాళ్ళు చేసేది ఎంగిలి పూల bathukamma అని చేస్తారు మొదటి రోజు వచ్చేటప్పటికి. అలా 9 రోజుల పేర్లల్లో కూడా రెండో రోజు వచ్చేప్పటికి అటుకుల bathukamma అంటారు. మూడో రోజున ముద్దపప్పు bathukamma, అంటే ఆ పేర్ల ప్రకారం. నాలుగో రోజు వచ్చేప్పటికి నానిన బియ్యం, అంటే బియ్యం నానబెట్టిన నానబియ్యం bathukamma అన్నట్టుగా పేరు వాడతారనమాట. ఇక ఐదో రోజున అట్లు bathukamma, అంటే అట్లు వేసి. ఆరో రోజు వచ్చేప్పటికి అలిగిన bathukamma అంటారు, అంటే bathukamma అలిగింది అని. అలాగే అంటే ఆ రోజు ఏ రకమైన నైవేద్యాన్ని వాళ్ళు ఇది చేయరు అనుకుంటా. ఇక ఏడో రోజు వచ్చేప్పటికి వేపకాయల bathukamma, ఎనిమిదో రోజు వచ్చేప్పటికి వెన్న ముద్దల bathukamma, ఇలాగా ఇక తొమ్మిదో రోజు వచ్చేప్పటికి సద్దుల bathukamma. ఇలా 9 డేస్ ఒక్కరోజు ఒక పేరు పెట్టి, ఒక్కరోజు ఒక నైవేద్యం లాగా పెట్టి, సాయంత్రం అయ్యేటప్పటికి చక్కగా అలంకరించి పెద్ద కంచంలో పైన అంతా పూలు ఎంత హైట్లో అలా అలంకరించుకున్నాడు, పైన గౌరమ్మని పెట్టి మళ్ళీ ఈ రోజుల్లోనే 7 days Boddemma అని పెట్టి దుర్గాదేవిని పూజ చేస్తారు. అయితే దీనికి సంబంధించిన కథ ఏ రూపంలో ఉంది అంటే చాలా రకాలున్నా ఒక చోట ఎలాంటి కథ వింటా ఉంటే మనం, ఒక చోట 7 అన్నదమ్ములు ఉంటారు. 7 అన్నదమ్ములకి ఒకే ఒక చెల్లెలు ఉంటుంది. ఆ అమ్మాయిని విశేషంగా వీళ్ళు ఇష్టపడతారు. చెల్లెలు ఒక్కతే కదా. అంత అభిమానించిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళందరూ కూడా వివాహం చేసుకున్నాక వాళ్ళ భార్యలు వచ్చాక వాళ్ళందరికీ ఇంత అభిమానిస్తున్నాడు వాళ్ళ చెల్లెల్ని వీళ్ళందరూ కూడా అని వీళ్ళెవరు లేని టైంలో అమ్మాయిని వాళ్ళు ఇది చేసేసి ఒక చోట ఇది చేసేస్తారనమాట. ఒక చెట్టు దాని మీద తంగేడు చెట్టులాగా అది ఆ ఇంటికి వచ్చేప్పటికి చెల్లెలు ఎక్కడ కనబడేటప్పటికి ఊరంతా వెతుక్కుంటే పాపం వాళ్ళు బాధపడుతూ ఒక చెట్టు దగ్గరికి వెడితే తంగేడు చెట్టు ఉంటుంది. ఆ తంగేడు చెట్టులోంచి ఆ అమ్మాయి మాట్లాడి నేను ఇక్కడున్నాను, నన్ను ప్రతి సంవత్సరం ఇలా చేయండి అన్నట్టుగా ఆ అమ్మాయి అంటుంది అన్నట్టుగా ఒక చోట కథ. ఇంకో చోట ఏంటంటే రాజరాజ చోళుడి కథ చెప్తూ ఇక్కడ శంకరుడి దగ్గర ఆవిడని bathukamma అంటే బృహదమ్మ, బృహదమ్మ, బృహదమ్మ అంటే bathukamma అన్న మాట వచ్చినటువంటి, అంటే గౌరీదేవి యొక్క కథలాగా చెప్తారనమాట. అంటే ఆవిడ bathukamma రూపంలో ఆవిడ మీద పాటలు పాడుతూ ఆడవాళ్ళందరూ ఈ యొక్క రాజరాజ చోళుడికి సంబంధించిన స్టోరీ ఒకటి చెప్తారు. ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు, ఈ యొక్క శివుణ్ణి తీసుకుని ఈ యొక్క తమిళనాడులో తీసుకెళ్ళిపోవడం వల్ల ఆవిడ ఒక్కతే అయిపోవడం వల్ల బృహదమ్మ అని ఆవిడకి చేశారు పూజలు అన్నట్టుగా అలా ఒక చోట. ఇంకో చోట ఏంటంటే ఒక మహారాజుకి ఎంతో కాలానికి పిల్లలు కనుక కలగకపోతే ఆయన చాలా బాధపడి అమ్మవారితో మహాలక్ష్మిని అనుగ్రహం కోసం ప్రార్థిస్తే ఆవిడే వాళ్ళకి అమ్మాయిగా పుడుతుంది, ఆవిడ పేరు మీద వీళ్ళందరూ ఇలా చేస్తారు. అంటే గౌరీదేవికి రకరకాల వేస్లో కొన్ని చోట్ల భూస్వాముల అరాచకానికి ఒక అమ్మాయి ఇదైపోతే ఆ అమ్మాయిని స్త్రీలందరూ కూడా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి bathukamma bathukamma అంటే లేచిరా అని మాట్లాడినట్టుగా అదొక కథ. అంటే ప్రాంతాలు అన్ని రకరకాల విధానాల్లో రకరకాల కథలు ఉన్నప్పటికీ కూడా దాని మెయిన్ విధానం ఏంటి అంటే ఈ రోజున అందరూ కూడా సామాజిక సంబంధాలు బలపడడానికి ఒకరికొకళ్ళు కేరింగ్ షేరింగ్ లాగా స్నేహ వాతావరణంలో చక్కగా అందరూ కూడా ఈ 9 రోజులు 9 పేర్లతో bathukamma. bathukamma అంటే లివింగ్ అంటే దాంట్లోనే ఉంది పేరులోనే, అంటే అది రాష్ట్ర పండుగగా చక్కటి వాతావరణంలో ప్రకృతితో అనుసంధానం కనబడుతూ అలా పూలని పూజించటం, ఇది ప్రకృతిని పూలని పూజిస్తున్నారు ఇక్కడ. అవి చేయడం బట్టి ఏమవుతుందంటే స్త్రీలందరికీ ప్రశాంతకరమైన వాతావరణం, వాళ్ళు పాటలు కూడా చక్కటి పాడతారు. అంటే bathukamma bathukamma ఉయ్యాలో అనే పాట అలాంటిది ఒకటి, అదే సమయానుకూలంగా రకరకాల పాటలతో సాయంత్రం వాతావరణం అంతా చాలా అందంగా తయారు చేస్తారు. రోజంతా కూర్చొని చేసేది ఒక పండగ అయితే సద్దుల bathukamma ఇంకా 2 రోజుల ముందు దసరా వస్తుందనగానే కంప్లీట్ అవుతుంది. ఆ రోజున ఇన్ని రోజులు చేసిన బతుకమ్మది తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేయడం ఇలాంటివి చేస్తారు. కానీ రకరకాల ఎవరింట్లోనే వాళ్ళు తయారు చేసుకుంటూ సాయంత్రం వెళ్ళడం అనేది ఆ వీధి వీధుల్లోనూ వాడవాడల్లోనూ ఎక్కడ చూసినా ఇదే పండగ వాతావరణం.
అవును.
ప్రతిరోజు స్త్రీలందరూ చాలా చక్కగా ముస్తాబై ఆ సంస్కృతి మొత్తం ఇందులో ప్రతిబింబించబడుతుంది అనమాట. అంటే చాలా గొప్ప పండగ ఇది. అది వ్యక్తుల మధ్య మంచి రిలేషన్స్, స్నేహం, వాళ్ళే కాదు వాళ్ళ కోసం వాళ్ళ స్నేహితులు, అలాగే పుట్టింటికి ఆడపిల్లలందరూ రావడం, ఈ 9 రోజులు కూడా అందరూ ఆనందం.
అవును.
ఆ సమయం నుంచి అదే టైంలో మధ్యలోంచి మొదలవుతుంది మన దసరాలు. కానీ ఈ రోజున మాత్రం విశేషంగా ఈ bathukamma ప్రారంభమైన దగ్గర నుంచి 9 రోజులు చాలా చక్కటి ఆటపాటలతో విశేషాలతో మొత్తం ఊరు వాడ అంతా కూడా ప్రతి చోట bathukamma, అవే పాటలు, అదే గానాలు వాళ్ళ స్నేహితులు మిత్రులతో కలిసి చక్కగా చేసుకుంటూ చివరి రోజున ఇలాగా అయిపోయిన తర్వాత సద్దుల bathukamma ఇవన్నీ నిమజ్జనం అదే అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు సత్తు అనే పదార్థాన్ని ఒకరికొకరు షేర్ చేసుకొని, మొక్కజొన్న పొత్తుకు సంబంధించిన సత్తు పదార్థం అనేది అంటారు, అవి వాళ్ళు షేర్ చేసుకొని తినడం, ఇలాగా మంచి వాతావరణంలో కనుల పండగగా మొత్తం ఊరు మొత్తం, ఊరే కాదు డిస్ట్రిక్ట్స్లో కూడా మొత్తం తెలంగాణ అంతా కూడా చాలా చక్కటి అందమైన వాతావరణాన్ని మనం ఇప్పుడు చూస్తాం.
అవును. ఓకే. వాతావరణం.
ఈ యొక్క 9 రోజులు ఎక్సలెంట్ అనమాట. ఇక అలాంటి వాతావరణం ఇది bathukamma యొక్క విశిష్టతగా మనం చెప్పుకుంటాం.
ఈనాటి శుభదినం కార్యక్రమం.